మన భారతదేశంలో అడవుల గురించి మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఫారెస్ట్, ఈ ఫారెస్ట్ అనేటువంటి పదం చూడండి, ఎక్కడి నుంచి ఉద్భవించింది అంటాడు? ప్యారిస్ అనే లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది చూడండి. ప్యారిస్ అనేటువంటి లాటిన్ వర్డ్ నుంచి మనకి ఇది వచ్చింది. సో ఫారెస్ట్ అనే పదం ప్యారిస్ అనే లాటిన్ వర్డ్ నుంచి వచ్చింది. మరి ఇక్కడ ప్యారిస్ అనగా అర్థం ఏంటంటే గ్రామ సరిహద్దు వెలుపలి ప్రాంతం చూడండి. గ్రామ సరిహద్దు వెలుపలి ప్రాంతం. ఒకప్పుడు గ్రామాన్ని దాటి బయటకు వెళ్తే మొత్తం పెద్ద మొత్తంలో మనకు వృక్షాలు గుంపుగా కనిపించేయమ్మా. అందువలన గ్రామాన్ని దాటి బయటకు పోతే అడవులు ఉండేటివి కాబట్టి అప్పుడు ఆ డెఫినేషన్ మనకు వచ్చింది చూడండి. రైట్. సో గ్రామాన్ని దాటి బయటకు వెళ్తే ఒకప్పుడు అడవులు ఉండేటివి కాబట్టి ఆ డెఫినేషన్ ప్యారిస్ అనే పదం నుంచి ఫారెస్ట్ అనే పదం మనకి వచ్చింది చూడండి. సో యాక్చువల్గా ఈ ఫారెస్ట్ అనే పదానికి నిర్వచనం కోసం కేసులు కూడా అయినవి చూడండి. మా దీని యొక్క నిర్వచనం గురించి మనకు కేసులు అయినాయి. ఎప్పుడు మనకు కేసులు వచ్చినాయి దీని మీద అంటే 1966లో సుప్రీంకోర్టులో కేసు నడిచింది దీని మీద. టిఎన్ గోదావర్మన్ చూడండి, ఈయన versus Union of India, Union of India. ఈ కేసులో సుప్రీంకోర్టు మనకు జడ్జిమెంట్ ఇచ్చింది చూడమ్మా. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ జడ్జిమెంట్ ప్రకారం ఏం చెప్పింది మరి? అడవి అంటే నిర్వచనం ఏం చెప్పింది అని చెప్పి మనం చూసినట్లయితే నిఘంటువులో అంటే మనకు డిక్షనరీ ఉంటుంది కదా, ఆ డిక్షనరీలో ఫారెస్ట్ అనే పదానికి ఏదైతే అర్థం ఉంటుందో ఆ దాన్నే ఇక్కడ మనం నిర్వచనంగా తీసుకోవాలి, డెఫినేషన్గా తీసుకోవాలి అని చెప్పి చెప్పింది చూడమ్మా. So very good morning Anuradha గారు. సో ఇక్కడ 1966లో వచ్చినటువంటి టిఎన్ గోదావర్మన్ మరియు యూనియన్ ఆఫ్ ఇండియా ఈ జడ్జిమెంట్లో ఫారెస్ట్ అనే పదానికి నిర్వచనం ఇస్తూ మనకు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఏమని ఇచ్చింది? నిఘంటువులో ఏ అర్థమైతే ఉంటుందో అదే అర్థాన్ని ఇక్కడ నిర్వచనంగా తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది చూడండి. సో దీని తర్వాత మన భారతదేశంలో అడవులకు సంబంధించినటువంటి కొన్ని చట్టాలు ఏర్పడడం జరిగింది చూడండి. అటవీ సంరక్షణ చట్టాలని పిలుస్తాం వాటినే. సో మొదటగా అటవీ సంరక్షణ చట్టాల్లో ఫస్ట్ మనకు వచ్చింది ఎప్పుడు అంటే చూడండి మా 1865లో ఒక చట్టం వచ్చింది చూడండి. 1965లో ఒక చట్టం వచ్చింది, ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ అని పిలుస్తాం చూడండి. దీన్ని ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ 1865 అంటాం. మన దేశంలో బ్రిటిష్ వాళ్ళ కాలంలో చేసిన మొట్టమొదటి చట్టం ఇదే, 1865 చట్టం చూడండి. సో దీంట్లో ఏం ప్రతిపాదించినారంటే, ఏదైనా చెట్లతో కూడినటువంటి ఒక ప్రాంతాన్ని, చెట్లతో కూడినటువంటి ఒక ప్రాంతాన్ని అడవిగా చూడండి, అడవిగా ప్రకటించేటువంటి అధికారం ప్రభుత్వానికి కలదు అని చెప్పి ఈ చట్టం వచ్చింది. 1865 ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ మొట్టమొదటిది. సో దీని ప్రకారం ఏదైనా ఒక ప్రాంతంలో అధికంగా చెట్లు ఉంటే ఆ చెట్లున్న ప్రాంతాన్ని, ఆ చెట్లతో కూడినటువంటి ప్రాంతాన్ని మనకు అడవిగా ప్రకటించే అధికారం ఎవరికి ఇవ్వబడింది అంటే ప్రభుత్వానికి ఇవ్వబడింది చూడండి. మనం ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు ఇవ్వబడింది. రైట్. ఆ తర్వాత 1878లో మరొక చట్టం వచ్చింది మా, దాని పేరే అది కూడా ఇదే, Indian forest act. Indian forest act 1878 అంటాం అంతే, 1878. మరి ఈ చట్టం ప్రకారం ఏమొచ్చిందంటే చూడండి, బంజర భూములను ఏవైతే ఉంటాయో ఆ బంజర భూములను కూడా అడవులుగా పరిగణించే, సో బంజర భూములను కూడా అడవులుగా పరిగణించేటువంటి అధికారం ప్రభుత్వానికి కలదని చెప్పి చెప్పినాను చూడండి. సో బంజర భూముల పైన లోకల్గా ఉన్నటువంటి రైతులకు కానీ అక్కడ నివసించేటువంటి ప్రజలకు కానీ హక్కులు ఉంటాయి. కానీ ఆ హక్కులను కాలరాస్తూ బంజర భూములను కూడా అడవులుగా పరిగణించాలని చెప్తూ ఇదో ఈ చట్టాన్ని 1878లో మనకు తీసుకురావడం జరిగింది చూడండి. రైట్. నెక్స్ట్, ఆ తర్వాత మనం చూసినట్లయితే 1927లో వచ్చింది చూడండి మాకు, 1927 Indian forest act. Indian forest act 1927 Indian forest act అంటున్నాం చూడండి. మరి ఏంటి దీని ప్రకారం అంటే, దీని ప్రకారం మన భారతదేశంలో అడవుల పైన పూర్తి నియంత్రణ ప్రభుత్వాలకు ఇవ్వడం జరిగింది. అట్ the same time ఈ అడవులపై ఆధారపడి నివసించేటువంటి గిరిజన తెగలు కానీ లేదా ప్రజలు కానీ వాళ్ళ హక్కులు కాలరాయబడినాయి చూడండి, వాళ్ళ హక్కులు పూర్తిగా హరించబడినాయి అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం. సో దీని ప్రకారం పూర్తిగా అడవులపైన హక్కులను ప్రభుత్వానికి బదిలీ చేసినారు. అటవీ ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజల యొక్క హక్కులను కానీ లేకపోతే అటవీలపైన ఆధారపడి నివసించేటువంటి ప్రజల యొక్క హక్కులను హరించినారు. అలాగే అటవీ ఉత్పత్తులపై పన్నులను కూడా విధించినారు చూడండి. దీని ప్రకారమే అటవీ ఉత్పత్తులపై పన్నులను కూడా విధించడం జరిగింది చూడండి. సో అలాగే ఈ చట్టం ప్రకారమే మన దేశంలో అడవులను మూడు వర్గాలుగా విభజించినారు చూడండి. మూడు వర్గాలుగా విభజించడం జరిగింది. ఈ చట్టం ప్రకారమే దేశంలోని అడవులను మూడు రకాలుగా మూడు రక్షణ స్థాయిలను ఏర్పాటు చేయడం జరిగింది చూడండి. సో ఏంటివి అవి అంటే, ఒకటి రిజర్వ్ ఫారెస్ట్, ఒకటి రిజర్వ్ ఫారెస్ట్ అంటాం మనం. రెండోది వచ్చేసి ప్రొటెక్టెడ్ ఫారెస్ట్, ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ రెండోది ప్రొటెక్టెడ్ ఫారెస్ట్. మూడోది విలేజ్ ఫారెస్ట్, విలేజ్ ఫారెస్ట్ అని ఇలా మనకు మూడు రకాలుగా ప్రతిపాదించడం జరిగింది చూడండి. విలేజ్ ఫారెస్ట్ అని చెప్పి ఇలా మూడు రకాలుగా మనకు వర్గీకరించడం జరిగింది. So reserved forest, protected forest, village forest అని మనకు మూడు రకాలుగా ఇక్కడ మార్చడం జరిగింది చూడండి. రైట్. మరి ఇక్కడ ఏంటి విలేజ్ ఫారెస్ట్ అంటే ఏంటి, ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ అంటే ఏంటి, రిజర్వ్ ఫారెస్ట్ అంటే ఏంటి అంటున్నాడు చూడండి. ఇక్కడ రిజర్వ్ ఫారెస్ట్ మనం తీసుకున్నట్లయితే చూడండి, రిజర్వ్ ఫారెస్ట్ ఏంటి, మన దేశంలో ఉన్నటువంటి మొత్తం అడవుల్లో 53% దీని కిందికి తీసుకొచ్చినట్టు చూడండి. 53% దీని కిందికి తీసుకురావడం జరిగింది. 53% అడవులను దీని కిందకి తీసుకొచ్చినారు చూడండి. ఏంటి అంటే పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది మా, పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో మనకి కనిపిస్తుంది. అంటే అర్థం ఏంటి, ఈ ప్రాంతంలోకి మానవ సంచారం కానీ పశు సంచారం కానీ లేకపోతే ఇతర ఏ కార్యక్రమాలు కూడా అనుమతించబడవు, ఇతర ఏ కార్యక్రమాలు కూడా అనుమతించబడవు. సో పూర్తిగా నిషిద్ధ ప్రాంతం అని చెప్పి పిలుస్తున్నాం చూడండి మా, పూర్తిగా నిషిద్ధ ప్రాంతం అని చెప్పి పిలుస్తున్నాం. అంటే మానవ సంచారం మానవ సంచారం కానీ పశువుల మేపడం కానీ ఇవేవి ఇక్కడ అలో ఉండదు. ఒక ఈఆర్టీకి మాత్రమే అలో ఉంటుంది చూడమా. ఈఆర్టీ అంటే ఏంటి? Education, research, training. Education విద్యకు సంబంధించినటువంటి అంశాల్లో కానీ, రీసెర్చ్ పరిశోధనకు సంబంధించినటువంటి అంశాల్లో కానీ, ట్రైనింగ్కి సంబంధించి అంశాల్లో కానీ ఇక్కడ మాత్రం కొద్దిగా అలో ఉంటుంది. మిగతా వేటికి ఇక్కడ అలో ఉండొచ్చు అన్నమాట. సో పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఒక నిషిద్ధ ప్రాంతం అని చెప్పి పిలుస్తున్నాం. పూర్తిగా ఈ ప్రాంతంలో మానవ సంచారం కానీ పశు సంచారం కానీ అస్సలు ఉండదు. ఓన్లీ వైల్డ్ లైఫ్ యానిమల్స్ మాత్రమే ఇక్కడ ప్రవేశం కల్పించబడుతుంది చూడండి. ఇక రెండోది మనకు ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ చూడండి. రెండోది ప్రొటెక్టెడ్ ఫారెస్ట్. ఇది దేశం మొత్తం అడవులలో 29% ఇది ఉంటుంది చూడండి మా. 29% ఇది మనకి కనిపిస్తుంది, 29% ఇది కనిపిస్తుంది. Education, research and training. Protected forest చూడండి మా, ప్రొటెక్టెడ్ ఫారెస్ట్. ట్రైనింగ్ మా, టీ అంటే ట్రైనింగ్. ఏదైనా కొన్ని ట్రైనింగ్స్ అటవీ వాళ్ళు అక్కడ వాళ్ళకి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది అంతే. సో ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ అంటే ఏంటంటే ఇది కూడా పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది మా. ఇది కూడా ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది. కాకపోతే పాక్షికంగా మనకు కొన్ని సడలింపులు ఇచ్చినారు ఇక్కడ. ఏంటివి? మానవ సంచారానికి అవకాశం ఉంది, పశు సంచారానికి అవకాశం ఉంది. అంటే పశువులు మేపుకోవడం ఇక్కడ మనకు అవకాశం ఉంది. మనం అక్కడికి వెళ్ళిపోవచ్చు, అక్కడ తిరిగి రావచ్చు. కానీ చూడండి, మానవ పశు సంచారాలకు అవకాశం కల్పించినారు. అట్ the same time తీవ్రమైన నష్టం కలిగించకూడదు చూడమ్మా. తీవ్రమైన అడవులకు తీవ్రమైన నష్టం కలిగించకూడదు, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సాధారణంగా ఈ ప్రాంతంలో మనం వెళ్ళి కలప వంట చెరుకు ఉంటుంది కదా, వంట చెరుకును కూడా మనం సేకరించుకోవచ్చు. ఇక్కడి నుంచి వంట చెరుకు సేకరించుకునే దానికంటే మనకు వంటకు కావాల్సినటువంటి కట్టెలు సేకరించేదానికి అవకాశం ఉంటుంది. మరి ఎన్ని తెచ్చుకోవచ్చు అవి? ఒక నెత్తిన కట్టెల మోపు పెట్టుకొని మాత్రమే తెచ్చుకోవాలి. మనం మోయగలిగినంత మాత్రమే తెచ్చుకోవాలి. మనం బండ్లు కట్టుకోనో, ట్రాక్టర్లు కట్టుకోనో, లేకపోతే లారీలు వేసుకొని పోయి తెచ్చుకునే దానికి వీల్లేదు. సో వంట సెరుకు సేకరణ కోసం కూడా అవకాశం ఉంది, మానవ సంచారానికి అవకాశం ఉంది, పశువులను మేపుకోవడానికి అవకాశం ఉంది, వీటన్నిటికీ అవకాశం ఉంది. కానీ తీవ్రమైన నష్టం కలిగించకూడదు. మన ఇష్టం వచ్చినట్టు చెట్లను నరికి తెచ్చుకునే దానికి వీల్లేదు. జస్ట్ మనకు అవసరాల కొరకు మన నెత్తిన మోయగలిగినంత కలప మాత్రమే ఇక్కడి నుంచి మనం సేకరించవచ్చు. ప్రీవియస్లో ఈ క్వశ్చన్ అడిగినాడు మా, ముఖ్యంగా 2015 FROలో, ఈ 2016లో FRO exam వచ్చింది. ఆ FRO ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ అడిగినాడు. ఈ క్రింది ఏ అడవుల నుంచి నెత్తిన కట్టెలను మాత్రమే పెట్టుకోవాలి, అంటే నెత్తిన మోసేంత మోపు మాత్రమే తెచ్చుకోవచ్చు అని ఇచ్చినాడు. ఎక్కడి నుంచి అంటే ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ చూడండి, రైట్. నెక్స్ట్ మూడోది విలేజ్ ఫారెస్ట్. మూడోది వచ్చేసి విలేజ్ ఫారెస్ట్. మరి ఏంటి విలేజ్ ఫారెస్ట్ మనకి ఇక్కడ అంటే చూడండి, ఇది దేశవ్యాప్తంగా 18% ఉంది మా, దేశవ్యాప్తంగా 18% ఉంది. ఇందులో అన్ని రకాల కార్యక్రమాలకు అనుమతి ఉంటుంది. మానవ సంచారం చేయొచ్చు, విచ్చలవిడిగా కట్టెలు నరికి తెచ్చుకోవచ్చు, మన ఇష్టం వచ్చిన పనులు అక్కడ చేయొచ్చు. అన్ని రకాల కార్యక్రమాలకు అనుమతి ఉంటుంది చూడండి, అన్ని రకాల కార్యక్రమాలకు అనుమతి ఉంటుంది. అంటే అడవులపైన ఆధారపడి జీవించే ప్రజలకు ఇది జీవనాధారంగా మారేలాగా చేయటం జరిగింది చూడండి. ముఖ్యంగా అడవి ప్రాంతాల్లో నివసించేది ఎవరు? గిరిజనులు. సో మన దేశంలోని గిరిజనుల్లో సుమారు 92% మంది ఈ అడవులపైన ఆధారపడి జీవిస్తున్నారు చూడమ్మా. దేశంలో ఉన్నటువంటి మొత్తం గిరిజనుల్లో 92% ఈ విలేజ్ ఫారెస్ట్ మీదనే ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. సో ఈ క్వశ్చన్ మొన్న వచ్చింది, మా లేటెస్ట్గా మనకు అడిగినాడు, గ్రూప్ 1లో అడిగినాడు చూడండి మా. సో ఈ క్రింది వాటిని సరైన రక్షణ స్థాయి కనుగొనండి అన్నాడు. క్రింది వాటిలో సరైన రక్షణ స్థాయి కలిగిన అడవుల క్రమాన్ని కనుక్కోండి అని ఇచ్చినాడు మా. సరైన రక్షణ స్థాయి ఎక్కువ నుంచి తక్కువకు చూడండి మా. అంటే అధిక రక్షణ కలిగింది ఏది? Reserve forest. ఆ తర్వాత రక్షణ కలిగింది ఏది? Protected forest. ఆ తర్వాత రక్షణ కలిగింది ఏది? విలేజ్. సో ఇలా మనకు క్రమాన్ని ఇచ్చినాడు, వాటిని మారుస్తూ మారుస్తూ క్రమాన్ని ఇచ్చి ఇందులో సరైన రక్షణ స్థాయిని తెలిపే క్రమం ఏదైనా కనుక్కొని గ్రూప్ 1లో ప్రిలిమ్స్లో ఈ క్వశ్చన్ వచ్చింది చూడండి మా. ఫస్ట్ మనకేంటి అత్యధిక రక్షణ కలిగింది ఏది? రిజర్వ్ ఫారెస్ట్, రెండవది ప్రొటెక్టెడ్, మూడవది విలేజ్. సో ఈ స్థాయిని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి చూడండి మా. ఇది క్రమం మొన్ననే లేటెస్ట్గా అడిగినాడు, ఖచ్చితంగా మళ్ళీ అడిగేదానికి కూడా అవకాశం ఉంది. So reserve forest, protected forest, village projects, ఇవి మనకి ఇక్కడ కనిపించే ముఖ్యమైన అంశాలు చూడండి. సో నెక్స్ట్ ఇక్కడ ఈ చట్టం చూడండి, ఏది? 1927 ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్. ఈ చట్టం ప్రకారం మన భారతదేశంలో అడవులను 3 రకాలుగా వర్గీకరించినారు. వాటి యొక్క రక్షణ స్థాయిని సరైన క్రమంలో అమర్చండి అని చెప్పి మనకి ఇచ్చినాడు ఈ క్వశ్చన్ మొన్ననే, రైట్. నెక్స్ట్ దీని తర్వాత మనకు వచ్చినటువంటి చట్టాలు ఏమున్నాయి అని చెప్పి చూసినట్లయితే చూడండి మా, ఫారెస్ట్ పాలసీలు కొన్ని వచ్చినాయి. 1894లో ఫారెస్ట్ పాలసీ ఒకటి వచ్చింది, ఫారెస్ట్ పాలసీ. అలాగే 1952లో ఫారెస్ట్ పాలసీ వచ్చింది.
1952లో ఫారెస్ట్ పాలసీ వచ్చింది. బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఒక ఫారెస్ట్ పాలసీ, ఫారెస్ట్ పాలసీ అంటే అటవీ విధానం ఒకటి వచ్చింది. ఆ తర్వాత 1952లో అటవీ విధానం మరొకటి వచ్చింది. ఈ అటవీ విధానం ప్రకారం దేశం మొత్తం భూభాగంలో 1/3 వంతు తప్పనిసరిగా అడవులు ఉండాలని నిర్ణయించినారు. చూడండి మా, తప్పనిసరిగా అడవులు ఉండాలి. ఏది? 1952 ఫారెస్ట్ పాలసీ ప్రకారం, 1952 ఫారెస్ట్ పాలసీ ప్రకారం దేశంలో తప్పనిసరిగా 1/3 వంతు అడవులు ఉండాలి అని చెప్పి పేర్కొనడం జరిగింది. 1/3 వంతు అంటే దాదాపు 33.3% తప్పనిసరిగా అడవులు ఉండాలని ఈ చట్టం మనకు చెప్పింది. చూడండి, కన్నెగంటి హనుమంతరావు ఏంటమ్మా, పశువులను మేతపైన పన్ను విధించినారు. ఎక్కడైనా నువ్వు మేపుకుంటే ఎంత 6 పైసలో 3 పైసలో పన్ను చెల్లించాలని పుల్లరి పన్నును విధించడం జరిగింది. అటవీ ప్రాంతంలో పశువులను మేపుకుంటే ఖచ్చితంగా పన్ను చెల్లించాలి. దానికి వ్యతిరేకంగా చేసిన ఉద్యమమే కన్నెగంటి హనుమంతరావు. ఏదది ఆ ఉద్యమం పేరేంటమ్మా? ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఫస్ట్ అదే. ఆఫ్టర్ ఇండిపెండెన్స్ చట్టాలు కాదు ఇవి, పాలసీలు. ఇవి చట్టాలు కాదు తల్లి, పాలసీలు గుర్తుపెట్టుకోండి. ఇవి చట్టాలు కాదు, పాలసీలు. రైట్. నెక్స్ట్, ఈ చట్టాలు ఇదో మనం ఇక్కడ చెప్పినాం చూడండి, చట్టాలు ఇవన్నీ చట్టాలే, ఇవన్నీ చట్టాలు. దీని తర్వాత మళ్ళీ 1980లో ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ వచ్చింది. మళ్ళీ Indian forest act, Indian forest act, forest conservation act అని కూడా పిలుస్తాం దీన్ని. Forest conservation act 1980, forest conservation act, forest conservation act అని చెప్పి పిలుస్తున్నాం చూడండి. అటవీ సంరక్షణ చట్టం అంటాం దీన్ని. 1980లో వచ్చింది అటవీ సంరక్షణ చట్టం. సో అడవులను సంరక్షించడం కోసం విధి విధానాలు దీంట్లో రూపొందించినారు చూడండి మా. అటవీ సంరక్షణ కోసం విధి విధానాలు దీంట్లో రూపొందించడం జరిగింది. ఏ విధంగా అడవులను సంరక్షించాలనేటువంటి విధి విధానాలు రూపొందించినది. అలాగే భారతదేశంలో అటవీ సంరక్షణ కోసం వచ్చినటువంటి చట్టం ఏదంటే 1980లో వచ్చినటువంటి చట్టం చూడండి, 1980లో వచ్చినటువంటి చట్టం. సో దీని తర్వాత మనం చూసినట్లయితే మన భారతదేశంలో మళ్ళీ 1988లో మళ్ళీ ఒక అటవీ విధానం వచ్చింది. మూడు అటవీ విధానాలు ఉన్నాయి చూడండి యాదలుగా.
అటవీ విధానాలు 1894 ఒకటి, 1952 ఒకటి, 1988 ఒకటి చూడండి. ఇది కూడా అటవీ విధానమే, అటవీ విధానం అని చెప్పి పేర్కొంటున్నాం చూడండి. మరి ఏంటి దీని ప్రకారం అంటే అటవీ సంరక్షణలో చూడండి, అటవీ సంరక్షణలో ప్రజలను, కమ్యూనిటీలను భాగస్వామ్యులు చేయాలని ఈ విధానం తీసుకొచ్చినారు, కమ్యూనిటీలను. సో అటవీ సంరక్షణలో ప్రజలను, కమ్యూనిటీలను, సంఘాలను భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఈ అటవీ సంరక్షణ లేదా అటవీ విధానం 1988 వచ్చింది. సో దీని ప్రకారం దేశం మొత్తం అడవుల్లో చూడండి, భారతదేశం మొత్తం భూభాగంలో 1/3 వంతు తప్పనిసరి అడవులు ఉండాలని చెప్పి పేర్కొంచున్నాం, తప్పనిసరి అడవులు ఉండాలని పేర్కొనడం జరిగింది చూడండి. సో దీని ప్రకారం అడవులపైన గిరిజనుల చూడండి, గిరిజనుల హక్కులు తొలగించబడినవి, గిరిజనుల హక్కులు తొలగించబడినవి చూడండి. గిరిజనుల హక్కులు మనకు దీని ప్రకారం తొలగించబడినవి, రైట్. ఆ తర్వాత ఇక్కడికి వస్తే ఇవన్నీ చట్టాలు మా. ఈ చట్టాల్లో మళ్ళీ 2006లో ఒకటి వచ్చింది మా, అటవీ హక్కుల చట్టం. అటవీ హక్కుల చట్టం చూడండి మా, అటవీ హక్కుల చట్టం మనకి వచ్చింది. దీని ప్రకారం అటవీ ప్రాంతంలో నివసించేటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడవుల పైన హక్కులను కోల్పోయినారు కదా, ఈ చట్టాల ప్రకారం అడవుల పైన హక్కులను కోల్పోయినారు. సో కాబట్టి వాళ్లకు తప్పనిసరిగా జీవనోపాధి కల్పించాలి, జీవనోపాధి సో కల్పించాలనేటువంటి విధానాన్ని ఇందులో తీసుకురావడం జరిగింది చూడండి. అంటే అడవుల వలన ఎవరైతే నష్టపోయి ఉంటారో, అటవీ హక్కులు, అటవీ చట్టాల వలన ఎవరైతే నష్టపోయి ఉంటారో ఆ గిరిజనులకు, అడవులపైన ఆధారపడి నివసించే వాళ్లకు, వాళ్ళను అడవులపైన నివసించకుండా చేసినాం కాబట్టి వాళ్ళకి ఏం కల్పించాలి? ఖచ్చితంగా జీవన భృతి కల్పించాలి, జీవన ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో 2006లో దీన్ని తీసుకురావడం జరిగింది చూడండి. రిహాబిలిటేషన్, సింపుల్గా చెప్పాలంటే రిహాబిలిటేషన్ కల్పించాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చినారు చూడండి మా.
రైట్. ఇవి మనకు కొన్ని ముఖ్యమైన చట్టాలు చూడండి మా. 1865లో ఫస్ట్ వచ్చింది, 1878లో అది సెకండ్ది, 1927లో థర్డ్ది. దీని ప్రకారమే అడవులు మూడు రకాలుగా వర్గీకరించినారు. 1984, 2006లో అటవీ హక్కుల చట్టం వచ్చింది మనకు. దీని ప్రకారం అడవులపై ఆధారపడి జీవిస్తున్నటువంటి వాళ్ళ హక్కులు కోల్పోవడం జరిగింది. వాళ్ళు ఆ హక్కులు కోల్పోయిన వాళ్లకు జీవన ఉపాధి, జీవన భృతి లాంటివి కల్పించాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం జరిగింది చూడండి. సో ఇవి మనకి ఇక్కడి వరకు అడవులకు సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ చట్టాలు లేదా అటవీ విధానాలు చూడండి మా.